ఒక్కోసారి ఏంటంటే సరైన సమాధానం నిజం చెప్పడం కాదు, అబద్ధం చెప్పడం కూడా కాదు, అసలు సమాధానం చెప్పకుండా ఉండటమే. ఈరోజు మనం వినబోయే కథలో ఒక తెలివైన నక్క ఈ విషయాన్ని ఎంత అద్భుతంగా నిరూపించిందో చూద్దాం. వినడానికి చిన్న కథ అయినా దీనిలో ఉన్న పాఠం మాత్రం చాలా శక్తివంతమైనది. ఇది ఏదో మాట వరుసకు చెప్పేది కాదు. నిజంగా ఈ కథలో ఉన్న నీతి మనం రోజూ ఎదుర్కొనే ఎన్నో క్లిష్టమైన పరిస్థితుల్లో ఒక కొత్త ధారణ చూపిస్తుంది. పదండి మరి, ఆ కథ ఏంటో తెలుసుకుందాం. ఈ కథ ఎక్కడ మొదలవుతోందంటే అడవికి రాజు అయిన సింహంతో. దానికి తనమీద తనకే ఒక చిన్న అనుమానం మొదలవుతుంది. అయితే రాజుగారి ఆ చిన్న అనుమానం అడవిలోని మిగతా జంతువులకు ప్రాణాలమీదకు తెస్తుందని ఎవ్వరూ ఊహించలేదు. అడవికి రాజైనా సరే సింహానికి తనమీద తనకే ఓ చిన్న ఇన్సెక్యూరిటీ వచ్చిందన్నమాట. నా నోటి నుంచి ఏవైనా వాసన వస్తుందా అని. ఈ చిన్నపాటి సందేహమే అడవిలో ఒక పెద్ద తుఫానుకు ఎలా దారితీసిందో చూడండి.
సరే, తన అనుమానాన్ని తీర్చుకుందామని సింహం ఏం చేసిందంటే రెండు జంతువుల్ని పిలిచి ఒక పరీక్ష పెట్టింది. ఒకటి నిజాయితీ మార్గాన్ని ఎంచుకుంది, మరొకటి అబద్ధాన్ని ఆశ్రయించింది. కాని విచిత్రంగా రెండు దారులు మృత్యు దగ్గరికే తీసుకెళ్లాయి.
మొట్టమొదటగా సింహం కంటపడిందే ఒక అమాయకమైన జింక. ప్రశ్న చాలా సింపుల్, కాని దానికి జవాబు చెప్పడమంటే ఇక మృత్యువుతో మాట్లాడినట్టే.
పాపం ఆ జింక ఏమాత్రం కల్మషం లేకుండా ఉన్నది ఉన్నట్టు నిర్భయంగా చెప్పేసింది. మనం ఎప్పుడూ నిజాయితీనే గొప్ప గుణమనుకుంటాం కదా, కాని కొన్నిసార్లు ఆ నిజాయితీ ప్రాణాలకే ముప్పు తెస్తుందని ఇక్కడ అర్థమవుతోంది.
అదే మరి, రాజులకి పచ్చి నిజాలు వినడం అంతగా నచ్చదు. తన బలహీనతను బయటపెట్టేసరికి సింహం అహం దెబ్బతింది. అంతే, ఆ కోపంలో నిజం చెప్పిన పాపానికి జింకను అక్కడికక్కడే చంపేసింది.
కళ్ల ముందే జింకకు ఏం జరిగిందో చూసిన కోతికి ఒళ్లంతా వణికిపోయింది. ఇప్పుడు సింహం తనవైపు తిరిగి అదే ప్రశ్నడిగింది. ఇంకేముంది, ప్రాణాలు కాపాడుకోవాలంటే అబద్ధం చెప్పక తప్పదు అనిపించింది దానికి.
కాని సింహం ఏమంత తెలివితక్కువది కాదు కదా. ఆ పొగడ్త ఒక పచ్చి అబద్ధమని దానికి వెంటనే అర్థమైపోయింది. తనని మోసం చేద్దామని చూస్తావా అని కోపంతో రగిలిపోయి కోతిని కూడా చంపేసింది. ఇప్పుడు చూడండి ఈ పరిస్థితి. నిజం చెప్తే చావు, అబద్ధం చెప్తే చావు. ఇక దారేది?
ఇక్కడే మన కథలోకి అసలైన స్ట్రాటజిస్ట్ ఎంటర్ అవుతుంది. అదే నక్క. అది జింకలా అమాయకంగా నిజం చెప్పదు, కోతిలా భయంతో అబద్ధమాడదు. అది ఈ రెండు దారులకు సంబంధం లేని ఒక మూడో మార్గాన్ని ఎంచుకుంటుంది.
ఒక్కసారి ఇప్పటిదాకా ఏం జరిగిందో చూద్దామా? జింక నిజం చెప్పింది, చనిపోయింది. కోతి అబద్ధం చెప్పింది, అది చనిపోయింది. రెండు దారులు బ్లాక్ అయిపోయాయి. మరి ఇలాంటి సిచ్యువేషన్లో నక్క ఎలా బతికి బయటపడింది? అసలు దాని స్ట్రాటజీ ఏంటి?
ఇది కదా అసలైన తెలివంటే. చూడండి, నక్క నిజమూ చెప్పలేదు, అబద్ధమూ చెప్పలేదు. సింహం ఇగోని హర్ట్ చేయలేదు, అలా అని దాన్ని మోసం కూడా చేయలేదు. తనకు జలుబు చేసిందనే ఒక కారణాన్ని అడ్డం పెట్టుకుని ఆ ప్రమాదం నుంచి ఎంత తెలివిగా బయటపడిందో చూడండి. నక్క చెప్పిన సమాధానం సింహం కోపాన్ని తగ్గించడమే కాదు, పాపం దానికి జలుబు చేసిందా అని ఒక రకమైన జాలిని కూడా కలిగించింది. అంతే, దానికి ఏ హాని చేయకుండా వదిలేసింది. చూసారా, ఇక్కడ బలం కాదు, తెలివే ప్రాణాల్ని కాపాడింది.
సరే, అంతా బానే ఉంది. మరి ఈ కథ వల్ల మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటి? ఇది కేవలం టైంపాస్ కోసం చెప్పిన కథ కాదు. మన జీవితంలో వచ్చే ఎన్నో కష్టమైన సమస్యల నుండి ఎలా బయటపడాలో నేర్పించే ఒక పవర్ఫుల్ స్ట్రాటజీ ఇది. సో మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠమేంటంటే, ప్రతి గొడవలో దూరిపోవాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు తెలివిగా పక్కకి తప్పుకోవడమే అతిపెద్ద గెలుపు. ఎప్పుడు మాట్లాడాలో, ఎప్పుడు సైలెంట్గా ఉండాలో తెలుసుకోవాలి. లేదనుకోండి, ఆ జింక కోతిలాగే మన తప్పు లేకపోయినా బలిపశులమైపోతాం. అందుకే తెలివైన నక్కలా ఉండాలి. అనవసరమైన గొడవలకు దూరంగా ఉండాలి.
ఇప్పుడు చివరగా ఒక ప్రశ్న. ఒకవేళ ఇలాంటి క్లిష్టమైన పరిస్థితే మన జీవితంలో ఎదురైతే మనం ఎలా స్పందిస్తాం? సూటిగా నిజం చెప్పే జింకలా ఉంటామా? లేక భయంతో అబద్ధం చెప్పే కోతిలా ప్రవర్తిస్తామా? లేదా తెలివిగా ఆ పరిస్థితి నుంచే తప్పుకునే నక్కలా ఉంటామా? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.